హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ ముగ్గు వచ్చి 9 చుక్కలు ఒకటి వచ్చేంత వరకు మెలికల ముగ్గు. ఇలా ముందు 5 చుక్కలతో వేసుకుంటే ఈజీ అనిపిస్తుంది. ఇలా చుట్టూ గీసేయడమే చాలా ఈజీ అండి. కానీ కాస్త నిదానంగా గీయాలి, లేదంటే కొంచెం తప్పిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇలా నిదానంగా గీసి చుట్టూ గొలుసు గీసినట్టు గీయడమే ఫ్రెండ్స్. మీకు ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇది ముగ్గు. తర్వాత అయితే ఇలా డిజైన్ లాగా గీసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.